ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన జీవితంలో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మనిషి ప్రశాంతంగా ఉండాలన్నా, ఆరోగ్యకరంగా ఉండాలి అన్న ఒక మనిషి, చిన్నపిల్లలైతే ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రించాలి, పెద్దవారైతే ఆరు నుంచి మినిమం ఎనిమిది గంటలనే నిద్రపోవాలి. తక్కువలో తక్కువ అంటే ఆరు గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి. ఇది మనిషికి ఆరోగ్యకారకం. అయితే చాలామంది అంటూ ఉంటారు, నిద్రపోవాలంటేనే భయం వేస్తుందండి, మాకు కొన్ని కలలు వస్తూ ఉన్నాయి అని అంటారు. ఒక మనిషి నిద్రపోయిన తర్వాత ఏ కల వస్తుంది, ఏ కల రాదు, అసలు కలలే ఎందుకు వస్తాయి అనేది అది అంతు చిక్కదు. ఈ కల రాకూడదు అని అనుకోలేము, ఈ ఫలానా కల మనకు రావాలి అని అనుకున్న అది మనకు రాదు. అంటే నిద్రపోవడం ఒకటే మన చేతుల్లో ఉంటుంది తప్ప ఫలానా కల మనకు రాకూడదు అని ఏది మనకు ఉండదు. కలలు ఇవి చాలా ప్రత్యేకమైనవి. చాలామంది అంటూ ఉంటారు కలగనవాకని చెప్పని. కల అది జస్ట్ ఒక కలే కావచ్చు, కానీ కొన్ని పీడ కలలు వస్తే గజ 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 వణికిపోతాం. అలాగే కొన్ని మంచి కలలు వస్తే చాలా సంతోషంగా ఉంటాం. కానీ అసలు ఏ కల వస్తే ఏ ఫలితం ఉంటుంది, ఏ కల ఏ టైంలో వస్తే జరుగుతుంది, ఏ కల వస్తే మనం ఏ విధంగా ఉండాలనేది ఈరోజు మనం ఇప్పుడు తెలుసుకుందాం. నేను కళల శాస్త్ర ప్రకారం అన్నీ చదివి చూసి నేను మీకు విన్నపిస్తున్నాను. నా స్వతహాగా చెప్పింది అయితే ఏమీ కాదు, ఇది ఒక శాస్త్రం. అయితే ముఖ్యంగా ఒక మంచి కళ వచ్చిందనుకోండి, అంటే మీరు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ సన్నిధానంలో ఉన్నారు, ఆ భగవంతుడిని మీరు ధ్యానం చేసుకున్నారు, ఆ భగవంతుడిని మీరు దర్శనం చేసుకున్నారు వచ్చిందనుకోండి, నిద్ర లేచిన వెంటనే ఓ ఇద్దరికి చెప్పండి, ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మనకు ఏదైనా మంచి కళ వచ్చిందనుకోండి, దాన్ని వెంటనే చెప్పాలి.
మీరు ఎప్పుడైతే ఒక ఇద్దరికి మీరు చెప్పుకుంటారో ఆ కల నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండోయ్. ఆ కళకి బలం పెరిగిపోతుంది, అది జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందులో మీరు ఒక ఇల్లు కొనొచ్చు కల్లో, ఓ కారు కొనొచ్చు, ఓ బంగారం కొనొచ్చు, మీకు నచ్చిన మనిషితో వివాహం అవ్వచ్చు, మీరు అనుకున్నది కలలో జరగచ్చు. అప్పుడు మీరు ఓ ఇద్దరికి చెప్పండి నిద్రలేసిన తర్వాత, అది జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగా కాకుండా మీకు కలలో ఏదైనా చెడు కనిపించింది అనుకోండి, అంటే ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది అయినట్టు, ఎవరన్నా చనిపోయినట్టు, అంటే కలలో చనిపోయింది వస్తే మాత్రం మంచిది. కలలో పెళ్ళవడం కనిపించకూడదు, మళ్ళీ అది కొంచెం హరిష్టం. కలలో చనిపోయింది వస్తే మంచిది, కానీ మీకు నచ్చిన వారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చనిపోయారు అనుకోండి, మీరు పొద్దున్న లేచి అరే ఆడు చనిపోయాడురా అని దాన్ని షేర్ చేసుకోకూడదు. అది జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కలలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తే మంచిది, చనిపోయినట్టు కనిపించినా కూడా మంచిదే. కానీ మీరు నిద్ర లేచిన తర్వాత అది ఎవరికి షేర్ చేయకూడదు. అది చెప్తే మళ్ళీ జరిగే అవకాశం ఎక్కువ ఉంది. మీకు అర్థమైంది కదా? మనకు మంచి జరిగిందని చెప్పినా పొద్దున్న లేచి జరుగుతుంది, చెడు జరిగినా కూడా జరిగిందని చెప్పినా జరుగుతుంది. అంటే మంచి kalalu vaste మీరు చెప్పొచ్చు పొద్దున్న లేచి ఓ ఇద్దరికి, కానీ చెడు kalalu మాత్రం మీకు నచ్చనిటి చెడు kalalu ఏదన్నా వచ్చినా మీరు అవి చెప్పకూడదు. ఎప్పటిదాకా చెప్పకూడదు? ఈరోజు రాత్రి వస్తే రేపు తెల్లారిన తర్వాత మీరు చెప్పుకోవచ్చు, లేదు సూర్య అస్తమం అయిపోయిన తర్వాత చెప్పుకోవచ్చు. అంతేకాని చెడు kalalu వచ్చిన తర్వాత అవి పొద్దున్న లేచి మీరు చెప్తే అవి బలం చేకూరుతాయి. అంటే ఆ చెడు కల కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక మంచి కల వస్తే మాత్రమే చెప్పండి, చెడ్డ కల వస్తే దాన్ని మీరు షేర్ చేసుకోవద్దు, ఎవరికి చెప్పొద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. నాకు చాలామంది చెప్తారు, మంచిదే, దానిలో అంత తప్పైతే ఏమీ లేదు. కొంతమందికి పాము కాటేస్తుంది. ఒకవేళ కల్లో మీకు ఏదన్నా పాము కాటేసి కానీ బ్లడ్ కనిపించిందా, మహా అద్భుతం, మీకు అసలు తిరుగులేదు, ఇంకా చాలా బాగుంటుంది. కానీ కలలో పాము కనిపించి కాటేస్తే బాగుంటుంది, కానీ మీరు పొద్దున్నే ఈ విషయం మళ్ళీ చెప్పుకోకూడదు. అర్థమైంది కదా? అంటే మీరు పొద్దున్నే ఎవరికైనా చెప్పారనుకోండి, మీకు నిజంగా పాము కాటేసే ఛాన్స్ ఉంటుంది. ఎందుకని? మనకు కలలో ఏమైతే వచ్చిందో అది ఆ రోజు వరకు ఎవరికి షేర్ చేసి చెప్పుకోకూడదు, అది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కనుక మంచి kalalu vaste మాత్రమే మీరు చెప్పుకోండి తప్ప చెడ్డ kalalu vaste మాత్రం దయచేసి చెప్పుకోరాదు. అలాగే టెంపుల్స్ కనిపించచ్చు, వాటర్ కనిపించచ్చు, చనిపోయినట్టు కనిపించచ్చు, ఇది తప్పు లేదు. కలలో పెళ్ళిళ్ళు కనిపించకూడదు. అంటే పెళ్ళిళ్ళు కనిపిస్తే కొంచెం అశుభం జరిగే ఛాన్స్ మనకు ఉంటుంది. కనుక పాములు కనిపించచ్చు, కొబ్బరికాయ కనిపించచ్చు, తేనె కనిపించచ్చు, చిన్నపిల్లలు కనిపించచ్చు, కానీ బ్లాక్ డ్రెస్తో కనిపించకూడదు. చాలామందికి ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్కి చిన్న పిల్లలు బ్లాక్ డ్రెస్తో కానీ కనిపించారనుకోండి, మీ ప్రెగ్నెంట్కి ఏదో ప్రమాదం ఉందని అర్థం. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలా కనిపిస్తున్నారంటే మీరు ఏదన్నా ఒక మంచి దేవుడి దగ్గర మీరు ధ్యానం చేసుకోవడం, మీరు కొన్ని జాగ్రత్తలు వహించడమో చూసుకోవాలి. కనుక ఎప్పుడైనా మనకు మంచి kalalu vaste చెప్పుకోండి, చెడ్డ kalalu vaste పొద్దున్న లేచి చెప్పొద్దు, అవి చెప్పకుండా ఉండడమే మంచిది. కృష్ణార్పణ.